Hi friends, welcome back to my channel Manasa Manchikanti. ఇంకా ఈరోజు చూస్తున్నారు కదండి, ఇది వరలక్ష్మి ముందు రోజు గురువారం అండి. ఇంకా అన్ని దేవుడి పటాలన్నీ తుడిసి దేవుడి పూజ అయితే చేశాను. మళ్ళీ మార్నింగ్ అయితే అన్ని పనులు కుదరవని ఇంకా ఈరోజు అయితే పూజ చేసేసాను. ఇంకా ఆ రోజు వచ్చేసి వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా, బట్ అస్సలు అవ్వలేదండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి.
చూడండి, మేము నైటే గుమ్మాలకైతే మామిడాకులు కట్టేసాను. మార్నింగ్ కుదరదని ఇల్లు అయితే కడిగాను. గుమ్మాలకు ముగ్గులు కూడా పెడతాం, మార్నింగ్ పెడతాం. ఏంటి ఇక్కడ ఇవన్నీ క్లీనింగ్ కూడా అయిపోయాయి. దేవుడి సామాను చూసారా, ఈ గుమ్మాలన్నిటికైతే పెట్టాను ఇక్కడ. ఇంకా వీటికైతే గుచ్చాలు అటు ఇటు ఇటు పట్టవు. ఇంకొచ్చేసి మా ఆయన అయితే ఇవాళ ఏం చేసిండంటే, ఈ గోడ అంతా కొంచెం బ్లాక్గా ఉందని మొత్తం పెయింట్ అయితే వేసాడు. ఇంకా దేవుడు కూడా మార్నింగ్ పూజ చేసా, మళ్ళీ తర్వాత అయితే తీసి అంత ఇదంతా పెయింట్ వేసాడని మళ్ళీ అన్నీ క్లీన్గా పెట్టేసా. ఇక్కడైతే ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు నైట్, ఓకేనా? పూజ సామాన్ అయితే తీసుకొచ్చేసాను, ఇందులో ఉన్నాయి అన్ని. తర్వాత అయితే చదురుకుంటా.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫ్రైడే మార్నింగ్ అయితే ఇంకా లేచి అన్ని స్నానాలు అవి ఇవి అయ్యాకైతే నేనైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. అత్తయ్య పులిహోర కలిపితే నేను బూరెలు వేసి పరవన్నం అయితే అవుతుంది. ఇంకా అమ్మవారిని కూడా డెకరేషన్ చేశాను. ఇదంతా వీడియో తీద్దామంటే అస్సలు అవ్వలేదండి. పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ అయితే ఫస్ట్ అస్సలు తీయడం కుదరలే. ఇంకా తర్వాత అయితే ఇలా షూట్ చేసి
డ్రెస్ వేసుకుందంతే ఇంకా రెడీ చేయాలి. అసలు ఎక్కడ కుదురుతుందండి, దేవుడి దగ్గర అయితే పూజ కంప్లీట్ చేశాను మార్నింగే. ఇంకా అమ్మవారిని రెడీ చేయడం ఇంతసేపు పట్టింది. ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే ప్రసాదాలు అవుతూ ఉన్నాయి కదండి. ఇంకా రెడీ అవుతే అవ్వలేదు. అమ్మవారిని రెడీ చేసి ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నా. ఇంకా నేను కూడా రెడీ అయిన తర్వాత పూజలో అయితే కూర్చుంటాను. మా బాబు గారు కూడా ఫుల్ అలా చేస్తున్నాడు. వీళ్ళిద్దరిని మేనేజ్ చేసుకుంటూ చేయడం అంటే కొంచెం రిస్కే, బట్ చేయాలి తప్పదు.
కూడా బచ్చగా
మంచిగా అమ్మకాలు చూపి మంచిగా కొంచెం కిందకు జరుపు. నీ నక్షత్రం తాగమ్మా.
వరదే సర్వదుష్టి భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి సిద్ధి బుద్ధి ప్రదే దేవి ముక్తి భుక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితం దేవి ఆదిశక్తి మహామహేశ్వరి యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూలక్షుతే మహాలక్ష్మి మహోదరే మహాపాపరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
వేసే దానం పెట్టుకున్నా.
పద్మాసనాయ స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి
నన్ను ఒకసారి దానం పెట్టుకుంటా పైకను.
ఏ ఆగవే.
జగన్మహాలక్ష్మి నమోస్తుతే.
ఏ బచ్చగా.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయింది. నానమ్మ మనవడైతే దండం పెట్టుకోవడానికి వచ్చారు. పెట్టుకోండి ఆశ్రిత్.
దానం పెట్టుకో, దానం పెట్టుకో, దానం పెట్టుకో. అట్లా దానం పెట్టుకో.
మా అమ్మవారు ఎలా ఉందో అయితే నాకు కామెంట్ చేయండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, 1:30 అయింది. నాని నా ఇదిగో. నువ్వు ఎలా అడ్డం పెడుతున్నావు? అదిగో తీ.
ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడ నేనైతే పూజ అంతా అయిపోయేసరికి ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. ఇంకా నేనైతే చిన్న చిన్న పూజ అంతా అయిపోయాక వీడియోస్ అయితే చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేసుకున్నాను. ఇంతకీ మా అమ్మవారు నచ్చిందా, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ మా ఆయన అయితే చిన్న చిన్న బిట్స్ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయండి అంటే తీశాడు.
కనబడుతుందా?
వెనకైతే డెకరేషన్ చేశాను మామిడాకులతో. కొన్ని అయితే చూస్తున్నారుగా ఊడిపోతూ ఉన్నాయి.
ఓకే.
అన్న అవుతుందా? నెంబర్ పడుతుందా?
ఇక్కడైతే పూజ అయిపోయినాక మా ఆయన అయితే తోరణం కట్టమంటే తోరణం అయితే కడుతున్నాడు.
పడుతుందా?
ఇంకా తన దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే వీడియో తీస్తూ ఉంది. తనకి వచ్చి దాన్ని తీయడం అయితే తీసింది. ఇంకా తోరణం కట్టేటప్పుడు అయితే తీసింది. అలాగే ఆశీర్వాదం తీసేటప్పుడు తీసింది అనుకున్నాం, బట్ అదైతే మిస్ చేసింది. సర్లే ఏదో ఒకటి అయితే తీసింది కదా అని అయితే అనుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే మామూలు ఎండ లేదండి, అసలు ఫుల్ బీభత్సంగా ఉంది అసలు ఎండ అయితే. చెమటలు అయితే కారినట్టు కారుతూనే ఉన్నాయి. బట్ తప్పదు కదండి, ఏం చేస్తాం. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను.
మళ్ళీ మళ్ళీ ఆన్ చేస్తాను ఇప్పుడు.
చెమటలు బాగా
స్టాప్.
రావట్లేదు డాడీకి.
నొక్కాలా?
అప్పుడు.
ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదండి, ఇంకా మా అమ్మాయికి అయితే తోరణం కడుతున్నాను. ఇంకా తనైతే దేవుడికి అక్షంతలేసి ఆశీర్వాదం తీసుకో అమ్మ దేవుడి దగ్గర అని తనకైతే తాంబూలం అయితే ఇచ్చాను. ఎంతైనా ముందు మన ఇంటి మహాలక్ష్మి కదండి ఇంపార్టెంట్.
దా ఆశ్రిత్. చూస్తున్నారు కదండి, పూజ అయితే ఫైనల్గా డన్ అయింది. అక్కడ డెకరేషన్ చేసినవి అన్నీ ఊడిపోతున్నాయి, ఆగట్లేదు. చూడండి మా అమ్మవారు ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. ఇంకా తాంబూలం అయితే ఇవ్వాలి పేరెంటాలని పిలిచి. ఇంకా అది ఇచ్చేటప్పుడు కూడా కుదిరితే వీడియో అయితే తీస్తాను. ఎలా ఉందో చెప్పండి. మా అమ్మవారు అయితే మా అమ్మవారికి శారీ పెట్టుకున్నాను. అలాగే ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు మార్నింగ్ నుంచి వ్లాగ్ తీద్దామంటే అస్సలు కుదరలేదు. వామ్మో, అసలు అమ్మవారిని డెకరేషన్ చేసుకొని పూజ ప్రసాదాలు అప్పటికి అత్తయ్య నాకు హెల్ప్ చేసింది. అత్తయ్య పులిహోర అవన్నీ చేసింది. ఒక బూరెలు ఒకటే నేను వేసాను.
ఏంటి ఎవరు వేసారు ఇవి?
నేనే
బొండలు వేసారంటే.
చెయ్యమ్మా అక్షంతలే దేవుడికి. మా ఇంటి మహాలక్ష్మి చేస్తుంది ఆ మహాలక్ష్మికి. చిన్నగా నాన్న మంచిగా దండం పెట్టుకో, నేను మంచిగా చదువుకోవాలి, మంచిగా ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, మంచిగా చదువుకోవాలని దండం పెట్టుకో అమ్మ. నా కూతురు. మా వాడైతే ఫుల్ అల్లరి చేస్తాడు చూడండి. అసలు వీడి వాలకమ్మో వీడు చూడండి.
ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే మళ్ళీ పూజ చేశాను. వెనక చూశారు కదండి, అమ్మవారికి డెకరేషన్ చేసిన ఆకులు అయితే కొన్ని ఊడిపోయాయి, మళ్ళీ పెట్టేశాను. అందంగా ఉంటుంది కదా అని ఇంకా పూజ చేసి అయితే
చూస్తున్నారు కదండి, ఈవినింగ్ కూడా అయితే పూజ కంప్లీట్ చేసేసాను. ఇంకా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇవాళ అయితే మరీ దారుణంగా ఉడకపోస్తుంది, అసలు చెమటలు కారుతూనే ఉన్నాయి. పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా వాయనాలు ఇద్దామని అయితే చూస్తూ ఉన్నాను. మా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. చిన్న చిన్న బిట్సే షూట్ చేశాను కదండి. తాంబూలం పేరెంటాలు వస్తే తాంబూలాలు కూడా ఇచ్చాను. బట్ వీడియో తీయడానికి కావాలి, మా హస్బెండ్ లేడు. మా పాపని తీయవే అందాం అనుకున్నా, అది ఆడుకుంటూ చేరింది. తీయడానికి అయితే అస్సలు అవ్వలేదు. ఇంకా అయితే ఇచ్చేసాను. మళ్ళీ శారీ అయితే ఇప్పేసాను. ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇప్పుడు అందరికి టిఫిన్ దోశలు కదండి, దోశలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు అందరం ఇంకా టిఫినేనండి. ఇంకా ఆఫ్టర్నూన్ మార్నింగ్ పూజ దగ్గర చేసిన పులిహోర బూరెలు అవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ తింటమే. ఇప్పుడు కదండి టిఫిన్ తినేసాం.
బాగా లైట్.
ఇంకా ఇల్లు అయితే అసలు ఎంత ఇదిగా తయారైందంటే ఎంత చిందర వందర చిందర వందరగా ఉన్నాయి. ఇప్పుడే జస్ట్ ఇల్లు అయితే ఊడ్చాను. ఇంకా బట్టలు మడతేయాలి. ఇవాళ మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా మా మదర్ వాళ్ళు అయితే వస్తున్నారన్నారు. పిన్ని, మమ్మీ, మేనత్త వాళ్ళ కూతురు మొన్న అయితే వచ్చి నిన్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళారు. పెళ్ళి ఉంటే ఇప్పుడు నైట్ వస్తున్నాం అన్నారు. చూస్తున్నా వాళ్ళ కోసం వెయిటింగ్. ఇదేనండి వ్లాగ్ వచ్చేసి. వాళ్ళు వచ్చాక కుదిరితే తీస్తాను, లేదంటే లేదండి. ఈరోజు నా Varalaxmi Vratham వ్లాగ్ మీకు నచ్చిందని నచ్చితే మాత్రం please like, share and subscribe. అలాగే ఎలా మా అమ్మవారిని ఎలా రెడీ చేశాను అన్నది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా నైట్ డ్యూటీకి వెళ్ళాడు. మార్నింగ్ నుంచి ఇంట్లో ఉన్నాడు. ఇంకా ఇవాళ నైట్ డ్యూటీ అయితే నైట్ డ్యూటీకి అయితే వెళ్ళారు.
ఇంకా వ్లాగ్ నిన్న ముందు రోజు ఎలా ప్రిపరేషన్ చేసుకున్నాను, మళ్ళీ ఇవాళ ఏంటి అన్నది అలా కొన్ని కొన్ని బిట్సే షూట్ చేశాను. నాకు అసలు కుదరలేదు తీద్దామంటే. అసలు అమ్మవారిని రెడీ చేసేటప్పుడు అయితే అన్ని బిట్టు బిట్టు వీడియో షూట్ చేద్దాం అనుకున్నా మార్నింగ్, కానీ పిల్లలతో అస్సలు అవ్వలేదండి. చాలా లేట్ లేట్ అయిపోయాయి అన్నీ. అందుకే అందులో ఫోన్ ఒకటి నా దగ్గర లేదు. బాబు గాడు ఫోన్ ఇస్తేనే వాడు సైలెంట్గా ఉంటే వాడి కోసం వాడికే ఫోన్ అయితే వదిలేయటం జరిగింది. ఇక అలా జరిగిపోయింది. కొన్ని కొన్ని బిట్సే షూట్ చేశాను. అవన్నీ కలిపి వీడియో అనేది ఎడిట్ చేయాలి, చూద్దాం. Okay friends, thank you.